Welcome to DY news.
అత్యాధునిక హంగులతో అంబేద్కర్ ధ్యాన్చంద్ శివాజీ చౌరస్తాల రూపకల్పన మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు. అత్యాధునిక హంగులతో అంబేద్కర్ జంక్షన్ చౌరస్తా మరియు శివాజీ చౌరస్తాలను అత్యాధునిక హంగులతో నిర్మాణం చేపడతామని, అదేవిధంగా పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గా భవానీ మాత సన్నిధానంలో పర్మనెంట్ షెడ్యూల్డ్ అని ఏర్పాటు చేశామని, అదేవిధంగా టాయిలెట్లను బాత్రూంలను కట్టిస్తామని విలేకరుల సమావేశంలో తెలియజేయడం జరిగింది. మెదక్ పట్టణానికి welcome బోర్డుతో పాటు స్వాగత తోరణం ఏర్పాటు చేస్తామని, ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల్లో 80 లక్షల నిధులతో ఏడుపాయల జాతర సందర్భంగా పక్కా షెడ్లను ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా మెదక్లోని పిల్లలు ఆడుకునే చలాన్ పార్కులో మిషన్ భగీరథ పైప్ లైన్ గురించి చర్చించి పిల్లలు ఆడుకునే విధంగా చిల్డ్రన్ పార్కును అన్ని సౌకర్యాలు ఉండేలాగా చిల్లర అన్ని ఏర్పాట్లు చేస్తామని, ఎంఎస్ఎస్ఓ ఎప్పట్లాగే సేవలు అందిస్తుందని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు విలేకరుల సమావేశంలో తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ మున్సిపల్ కమిషనర్ జానకీరాం, యువ న్యాయవాది జీవన్ రావు, మెదక్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గూడూరి ఆంజనేయులు గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మోల్సాబ్, రామాయంపేట మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
ఇదేమో ధ్యాన్చంద్ చౌరస్తా.
సార్, కొంచెం కిందకి పెట్టండి.
కాబట్టి రెండు బ్రహ్మాండమైన సెల్ఫీ పాయింట్లు ఏర్పాటు చేద్దామని చెప్పి మరి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకటేమో నర్సాపూర్ నుంచి మెదక్ వచ్చే రోడ్లో, ఇంకోటేమో మెదక్ welcome board. ఇదే కాకుండా మరి ఏడుపాయల అమ్మవారి టెంపుల్ కోసము అంటే ఎప్పుడు వీళ్ళు ఏం చేస్తూ ఉండే అంటే ఏదో ఫండ్స్ తీసుకురావాలా, టెంపరీగా ఏదో ఒకటి చేసేయాలా, పైసలు వేస్ట్ చేయాలా, కథం పట్టేయాలా. మేమేం చేస్తా ఉన్నామంటే ఒక పర్మనెంట్ స్ట్రక్చర్, ఒక 80 లక్షల రూపాయలతోటి ఒక పర్మనెంట్ షెడ్ వేపిస్తా ఉన్నాం. అంటే అది ఎప్పటికి ఉంటుంది, ఇంకా షెడ్ డబ్బులు వేస్ట్ కావు, మళ్ళీ ప్రజలకి రేపటి రోజు ఇబ్బంది కలగకుండా ఎప్పటికా షెడ్ ఉండే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. అదే కాకుండా అదేవిధంగా మన ఏడుపాయల అమ్మవారి టెంపుల్లో బాత్రూమ్లు, ఇంకా కొన్ని రూమ్లు కూడా కడదామని చెప్పి మరి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ మేరకు మరి అతి తొందరలో రేపో ఎల్లుండో అవతల ఎల్లుండో మరి వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇదే కాకుండా మరి ఇంతకుముందు మేము మెదక్కి మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా రావడం జరిగింది. కాబట్టి ఆ మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ కార్యక్రమాలు కూడా అన్ని కూడా ఎట్లయితే నడుస్తుండేనో ఇంతకుముందు అదే విధంగా ఇప్పుడు కూడా మరి నడుస్తూ ఉన్నాయి. బోర్లు నడుస్తూ ఉన్నాయి. మరి రేపో ఎల్లుండో ఫిక్స్డ్ డిపాజిట్ ప్రోగ్రాంలు కూడా మళ్ళీ స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అన్ని కూడా మరి బ్రహ్మాండంగా చేసుకుంటూ ముందు పోతా ఉన్నాం. కానీ ఈ అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వానికి సంబంధించిన అన్ని నేను చూసుకుంటాను. ఈ MSSO Mynampally social service organisation ఏమి దానికి సంబంధించిన ఏ కార్యక్రమాలు ఉన్నా కానీ మరి పెద్దలు మైనంపల్లి హనుమంతరావు గారే పర్సనల్ గా చూస్తూ ఉన్నారు. కాబట్టి వారే వచ్చి అన్ని బోర్లు కూడా ప్రారంభిస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపటి నుండి ఫిక్స్డ్ డిపాజిట్లు ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నారు. పుస్తమెట్టలు అన్ని అంటే ఎప్పుడు కూడా అది ఎలక్షన్ ముందు అదే నడిచింది, ఎలక్షన్ తర్వాత కూడా అదే నడుస్తూ ఉన్నది. ఎప్పుడు కూడా మేము ఎలక్షన్ ముందు ఒకటి, ఎలక్షన్ తర్వాత ఒకటి చెప్పలేదు. కాబట్టి బ్రహ్మాండంగా అటు మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్, ఇటు మన కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు, ఇటు ప్రభుత్వ కార్యక్రమాలు అన్ని కూడా బ్రహ్మాండంగా చేసుకుంటూ మరి మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందు తీసుకుపోతామని చెప్పి మీ అందరు కూడా మరి ఇంకొకసారి మీ ద్వారా మా మెదక్ కుటుంబ సభ్యులకి మాటిస్తా ఉన్నాం. ఇదే కాకుండా మరి మా సొంత డబ్బులతోటి మరి కొన్ని వాటర్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అవి కూడా మరి మైనంపల్లి హనుమంతరావు గారు ప్రత్యేకంగా వచ్చి ఇనాగ్రేట్ చేస్తారు. ఉట్టి వాటర్ ప్లాంట్లే కాదు, ఒక దాదాపు ఒక 100 పిఓయూలు అంటే మరి ఒక గుడి దగ్గర కానివ్వండి, చిన్న స్కూళ్ళు ఉంటే కానివ్వండి, అంటే ఉట్టి తాగడానికి పెద్ద ప్లాంట్ కాదు, ఒక 30 నుంచి 35 లీటర్లు వస్తాయి గంటకి. జస్ట్ ఒక తాగని పిల్లలు కానివ్వండి, ఎవరన్నా మన మంచినీళ్ళు తాగడానికి ఆ పిఓయూలు కూడా, ఆ పిఓయు వాటర్ ప్లాంట్స్ కూడా చిన్న చిన్నవి, అవి కూడా దాదాపు 100 మా సొంత డబ్బులతో ఏర్పాటు చేద్దామని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది.